గారు, మీ యొక్క మెర్కబా హీలింగ్ ఎనర్జీస్ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది?
చాలా బాగుంది.
ఆ, ఆ,
అందులో చేస్తున్నంతసేపు టైం తెలియదు.
ఆ,
ఏ బాధలు ఏమున్నా అవి మర్చిపోతాం.
ఆ, ఆహాహా, ఓకే. అంటే ఏ బాధలైనా మర్చిపోతాం, టైం తెలియట్లేదు అంటే మీకు ఫాస్ట్గా శూన్యస్థితి కలుగుతుందనే కదా.
మర్చిపోతాం.
బాగుందా అయితే? ఎనర్జెటిక్గా ఉంటున్నావా?
చాలా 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 బాగుంది మేడం.
అన్ని రకాలుగా అన్ని పనులు చక్కగా చేయగలుగుతున్నావా?
తప్పకుండా.
ఎంతసేపు చేయగలుగుతున్నావు దీని కింద?
దీని కింద ఒక 1 అవరు. నాకు లేదు, అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉంది.
ఆహా, అక్కడికి వెళ్ళి చేసుకుంటున్నారా?
చేస్తున్నాను.
వావ్.
ఒక్కొక్కసారి టైం కుదరదు కదా, అప్పుడు ఇంట్లోనే కూర్చుంటా వేరే.
ఆ, ఆ. అయితే ఇంట్లో కూర్చున్నప్పుడు దాని కింద కూర్చున్నప్పుడు తేడా ఏమి అర్థం చేసుకున్నారు?
దీంట్లో తొందరగా వెళ్ళిపోతున్నాం శూన్యంలోకి.
శూన్యంలోకి.
దీంట్లో డిస్టర్బెన్స్ కొంచెం టైం పడుతుంది.
ఇంట్లో కూర్చున్నప్పుడు కొంత అంతే కదా. అదే కదా దీని పవర్ అర్థమైందా?
Okay.
Thank you మా. Yeah, yes.